ఇది వచ్చేసి village to village B T road ఉంది. Village to village B T road ఆనుకుని మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి ఒక థర్టీ గుంటాస్ ఉంది సైట్. ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కి ఆనుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి ఒక ముప్పై గుంటల site, pure red soil, clear title. Document పరంగా మాత్రం hundred percent clear title. Mandal head క్వార్టర్స్కి మండల్ హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక రెండు రెండున్నర కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఇటు నుంచి ఇటు మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఇది మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ వదిలేశారు వాళ్ళు. అంటే రోడ్ సెంటర్ నుంచి వెళ్ళి thirty feet. Pure red soil, clear title, చాలా బాగుంటుంది. మెత్తటి మట్టి అండి. మంచిగా ఫామ్ హౌస్ పర్పస్ కానీ గెస్ట్ హౌస్ పర్పస్ కట్టుకోవడానికి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుంది, ఒక్కటే లెవెల్ ఉంటుంది అండి. ఎత్తు వంపులు అట్లాంటివి ఏమి ఉండదు, ఒక్కటే లెవెల్ ఉంటుంది. మనకు అది వచ్చేసి రోడ్డు, అక్కడ నుండి అక్కడ నుండి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్కి రెండు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే B T road, sixty feet road, east facing తోటి ఉంటుంది. Clear title. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన అమౌంట్ పడుతున్నాయి. టైటిల్ పరంగా మాత్రం hundred percent clear title, pure red soil, మెత్తటి మట్టి, ఒక్కటే లెవెల్ ఉంటుంది. గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మాత్రం మంచి సూటబుల్ ల్యాండ్, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది.